హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే గుడికెళ్ళి వచ్చాం కదా, అయితే ఈవినింగ్ టైం ఇది. గుడికెళ్ళి వచ్చిన తర్వాత భోజనం చేసేసి పడుకున్నాము. ఇది ఈవినింగ్ టైము. అమ్మ వాళ్ళ ఇంటికి చందు గారు అయితే వెళ్ళారు. మామిడి పళ్ళు అండ్ జున్ను పాలు, నార్మల్ పాలు కూడా తీసుకొచ్చారు. అవి వచ్చి నేను మరబెట్టేసాను. ఇవి జున్ను పాలు, ఇవి నార్మల్ పాలు. ఇంకా పచ్చి పాలు కూడా ఉన్నాయి, అవి ఇంకా మరబెట్టలేదు. ఒక లీటర్ అయితే ఇప్పుడు నేను మరబెట్టేసి ఉంచాను. ఇప్పుడు కొంచెం పాలు అయితే తాగాలి, చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్లో కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇంకా ఇప్పుడు వచ్చి కొంచెం మరబెట్టేసి పాలైతే తాగుదాము. చాలా చిక్కగా అయిపోయింది. అంటే మరబెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ ఈ ఎండకి మళ్ళీ ఏమైనా సరే పాడవుతాయేమో అనేసి లంచ్ టైంలో కొంచెం చాలా తక్కువ రైస్ అయితే తిన్నాను. ఈ ఎండకి అస్సలు తినాలనిపించట్లేదు. ఎండతో పాటు ఒక్క బాగా ఒక్క పెట్టేసి చెమట్లు చెమట్లు చాలా కష్టంగా ఉంటుంది. ఒక ఫోర్ డేస్ నుంచి లేకపోతున్నా. నైట్ టైం అయితే మరీ బీభత్సంగా ఉంది. ఇంకా ఏసీ ఒకటి లేదు కాబట్టి అస్సలు ఉండలేకపోతున్నామండి. ఇంకా తప్పదు. ముఖం అదైతే కందిపోయినట్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక్కబెట్టేస్తుంది మెయిన్ గాలి అది వేయట్లే. చూసారా, రెండు నిమిషాలు ఇక్కడ ఉన్నాను, ఎలా అయిపోతున్నా, చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి, ఇంకా వాటర్లా కారేస్తున్నాయండి. పెట్టడం వల్ల చూడండి ఎలా అయిపోయిందో. ఇవి ఆవు పాలు మిగడ చూడండి. అబ్బా, ఈ మిగడ అయితే నాకు చాలా ఇష్టమండి. చిన్నప్పుడైతే చాలా తినేసేదాన్ని. మిగడేదమ్మా అంటే పిల్లి తినేసింది అని చెప్పేదాన్ని, అంత ఇష్టం. సూపర్ అండి. ఏంటంటే పాలు, మిగడ, వెన్న అలాంటివంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడే చాలా పాలు అయితే తాగేసేవారిని, ఎందుకంటే చాలా ఎక్కువ ఉండేవి. అయితే ఇప్పుడు మిగడ తిన్నాం కదా, మళ్ళీ చెయ్యి పెడితే పాడైపోతాయి. సూపర్గా ఉంది. కానీ మళ్ళీ ఈ స్పూన్ పెడితే అంటే పెరుగది చేస్తాను కదా, చందు గారు డ్యూటీకి పెరుగట్ట పట్టుకు వెళ్తారు కదా, ఎవరైనా వేసుకోవడం గట్రా జరుగుతారు కదా, మళ్ళీ ఎంగిల్ చేసామంటే చాలా తప్పది. అందుకని ఇంకా మరబెట్టద్దాం. కొంచెం హార్లిక్స్ వేసుకుని పాలైతే తాగుదాం. ఇంకా చూసాయండి, కొంచెం మరగాలి. అంటే వేడిగా ఉంటే నాకు తాగాలనిపిస్తుంది, ఇలా చల్లగా అంటే కష్టం. హార్లిక్స్ కూడా వేసుకున్నా సరే అంత టేస్ట్ అనిపించదు, బాగోవు. గోరువెచ్చగా ఉండేటప్పుడు తాగితే సూపర్.
గౌరీ పండగని సెలవు పెట్టిందండి. చాలా కష్టం అయిపోతుంది. ఎన్ని అంట్లు ఉన్నాయో చూడండి. అమ్మో, ఈ గ్యాస్ కూడా క్లీన్ చేయడం ఇప్పుడే నేను పెట్టుకున్నాను. పడుకున్నాను కానీ ఇంకా గ్యాస్ క్లీన్ చేయాలి, అంట్లు కడగాలి అనే అతనే ఉంది. ఇంకా అంత ప్రశాంతంగా ఏం పడుకోలేదు. లేవగానే ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇది క్లీన్ చేసేసిన తర్వాత హ్యాపీగా అంట్లయితే కడిగేయాలి. ఇంకా నిన్న తోమిన అంట్లు కూడా నేను తీయలేదు, స్టాండ్లోనే ఉండిపోయేవి. అవి కూడా తీసి మంచిగా అయితే పెట్టేసుకొని అంట్లు వేగంగా కడిగేయాలి. ఇది ఈవినింగ్ టైం కదా, పిల్లలు కూడా ఇంకా పడుకున్నారు కాబట్టి మనకి ప్రశాంతంగా పని అయితే చేసుకోవచ్చు. లేకపోతే అది కావాలి ఇది కావాలి అనేసి ఇంకా మారం చేస్తారు.
గౌరీ వస్తే వేగంగా అయిపోతాయి పనులు.
అదే కానీ రాకపోతే ఈవినింగ్ వరకు ఉంటాయి. ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటాను. ఎన్ని పనులు చేసినా సరే తరగవు. అది గౌరీ వచ్చిందంటే చకచక వేగంగా ఇద్దరిమి కూడా చేసేసుకుంటాం, వేగంగా అయిపోతుంది. ఇగో ఇప్పుడే పెట్టుకున్నాను ఈ గ్యాస్ కూడా. తను వచ్చినప్పుడు పెట్టుకుంటే కొంచెం సింపుల్గా అయిపోను. ఎందుకో ఈరోజు చేయాలి అనిపించింది. ఇంకా చెయ్యాలి అనిపించిందంటే అస్సలు నేను ఉండలేను, మరీ చేసేస్తాను. అది ఎంత కష్టమైనా సరే ఇంకా పక్కన పెట్టడమే ఇంట్రెస్ట్, అంత ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. కొంచెం పాలు అయితే పొంగడం వల్ల ఇంకా మొత్తం అయిపోయింది గ్యాస్. అందుకనేసి అంటే ఎక్కువేం పొంగలేదు, అయినా సరే మిగడ వల్ల అలా అనిపిస్తుంది మనకి.
గ్యాస్ అయితే
అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు తోమడానికి అంట్లు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడండి. మీరైతే దయచేసి షాక్ అవ్వద్దు, హ్యాపీ. ఇంకా గ్యాస్ చూడగానే వంట చెయ్యాలి అనిపించే విధంగా ఉంటేనే మనం వంట చేయగలం. అంత గ్యాస్ కూడా క్లీన్గా ఉండాలి. ఈ గిన్నెలన్నీ కూడా మనం సెల్ఫ్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకోటి తోమడానికి చూడండి ఎన్నట్టున్నాయో. అంటే ఈ ఇడ్లీ పెట్టాను, ఇంకా దోశ కూడా వేసాను ఈరోజు. సాయికి దోశ కావాలంటే టిఫిన్స్ ఉంటే ఇంకా అంట్లు అయితే ఎక్కువ పడిపోతాయి. ఎందుకంటే వన్ బై వన్ అయితే మనం సెల్ఫ్లో అయితే నీట్గా పెట్టేసుకుందాము. ఆ తర్వాత స్టాండ్ అయితే ఇంకా ఖాళీ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం తోముకున్నవి నీట్గా పెట్టేసుకోవడమే. ఎక్కడక్కడైతే నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం మిల్క్ అయితే తాగుతాము, చాలా నీరసంగా అయితే ఉంది. నెక్స్ట్ అంట్లయితే క్లీన్ చేయాలి. అబ్బా ఎంత పనమ్మా, లేడీస్కి ఎందుకో ఇన్ని పనులు. అదే జెంట్స్ అయితే చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోయి వస్తారు. ఇక విద్యమ్మ కొంచెం సాయం చేసేస్తుంది. విద్య సాయం చేసేస్తుందండి, చేయమని అనవసరం లేదు, చేసేస్తుంది. అయినా నేనే ఎక్కువ చెప్పను, ఎందుకులే అనేటట్టు. అయినా చెప్పాలి, అన్నీ నేర్చుకోవాలండి.
పాలు కొంచెం హీట్ ఎక్కాయి, ఇంకా హార్లిక్స్ వేసి కలుపుతున్నాను. ఎక్కువ హార్లిక్స్ అయితే వేసేసుకుంటున్నానండి, అప్పుడే నాకు తాగామనే ఫీలింగ్ అయితే ఉంటుంది. కొంచెం కొంచెం హార్లిక్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఏదైనా కొంచెం ఎక్కువే ఉండాలి.
ఏమంటే కలుపుతున్నాను. ఒక్కసారి వేసేసామనుకోండి ముద్దలా కట్టేస్తుంది, అందుకని నేను కొంచెం కొంచెం అయితే వేసుకున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా కూర్చొని అయితే తాగుదాము.
కొన్ని ఇష్టాలు మనకు ఉంటాయి కదా,
కొందరికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి. అలాగా నాకు ఇష్టమైనది ఏంటంటే ఇలా పాలు వచ్చి స్పూన్తో తాగడం ఇష్టమండి. అంటే స్టార్టింగ్లో ఇలా తాగడం అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఒక్కసారి తాగకుండా ఇలా స్లోగా తాగాలంటే హ్యాపీగా అనిపిస్తుంది, తాగామని ఫీలింగ్ కూడా ఉంటుంది.
ఒక విషయం తెలుసా, ఇలా తాగడం వల్ల కూడా చాలా మంచిదంట, చాలా ఆరోగ్యం కూడా.
ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి.
అండ్ మళ్ళీ కూడా భోజనం చేసినప్పుడు కూడా మనం ఫాస్ట్గా తినకూడదంట, చాలా స్లోగా తినాలి. అలా అని మరీ స్లోగా కూడా తినకూడదు. అన్నాన్ని మింగికూడదంట, నమిలి తినాలంట. అప్పుడే మన ఒంటికైనా సరే
చాలా మంచిదంట. అంటే నాకు తెలిసింది వేరే వాళ్ళు చెప్పింది నా నేను చెప్తున్నాను, నాకేం తెలియదు. నేను కూడా అంటే నాకు అలా తినడం కూడా ఇష్టము. కొందరు ఏంటంటే, కొందరు కాదు, చందు గారు అయితే చాలా ఫాస్ట్ తినేస్తారండి. అతనితో పాటు తినాలని నేను కూడా ట్రై చేసేస్తాను కొన్ని రోజులు, అయినా అలా తినడం కరెక్ట్ కాదనేసి ఇంకా మానేసాను. ఇంకా హ్యాపీగా ఇక్కడైతే చూడండి అలా తాగుతున్నాను. మీరు అనుకోవద్దు ఏంటి ఇలా తాగుతున్నాం అనేసి, ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కరిది. ఇంకా నా ఇష్టం మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను.
ఇంకా లాస్ట్ మినిట్లో అయితే
నార్మల్గా తాగాలనిపిస్తుంది, ఇంకా స్పూన్తో అయితే అస్సలు తాగను. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
అబ్బో చెమటలు చూడండి, ఫ్యాన్ వేసినా సరే చెమటలు అయితే నార్మల్గా లేవు, కుక్క పోత వేసేస్తుందండి.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మళ్ళీ వస్తాను.
ఏంటో తెలియదు కానీ ఒక ఫైవ్ ఫోర్ డేస్ నుంచి అస్సలు ఉండలేకపోతున్నాము.
అయితే చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే నేను ఆరోగ్యం ఛానల్.
చందు గారు పాపం డ్యూటీకి వెళ్ళాలుతున్నారా అనిపిస్తుంది.
Bye bye.